ఝాన్సి అయితే అక్కడ ఉన్న వనమాలి వనమాలితో తన బాధనంతా చెప్పుకొని బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఆ అభి అయితే ఆ జయకృష్ణని అడ్రస్ అడిగాడంటే దానికి రీజన్ ఏంటో తెలుసా? స్వర ఇంటికి అభి వెళ్తాడు, ఆ స్వరాన్ని కలుస్తాడు. అంటే మొన్న పట్టీ చూసి స్వర పట్టీని చూసే అభి అయితే అంత ఇష్టపడినప్పుడు ఇప్పుడు స్వరాన్ని చూసి ఎందుకు ఇష్టపడ్డాడు? ఇప్పుడు అభి కానీ స్వర దగ్గరికి వెళ్ళి స్వరాన్ని చూసాడే అనుకో, నాకు నన్నైతే మాత్రం దూరం పెట్టేస్తాడని చెప్పి ఝాన్సీ భయపడుతూ ఉంటుంది. అది విని వనమాలి అయితే ఇలా అంటుంది, అమ్మగారు మీరు ఏమి అనుకోనంటే మీకు ఒక సలహా ఇస్తానని చెప్పి అంటుంది. అది విని వనమాలి అయితే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఏంటి వనమాలి చెప్పు అని అంటుంది. దాంతో వనమాలి అయితే తన ప్లాన్ అయితే తను వేసి, అమ్మగారు ఇలా చెయ్యండి అలా చెయ్యండి, అలా అయితే ఈ స్వర ఇక జీవితంలో మీ జోలికి రాదు, మీ జీవితంలో కూడా రాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఝాన్సీ అయితే ఎస్ వనమాలి, ఈ నువ్వు నాకు ఇంత మంచి ఐడియా ఇస్తావని నేను అస్సలు అనుకోలేదు, ఇలాంటి ఐడియా నాకెందుకు రాలేదు, నువ్వు చాలా మంచి ఐడియా ఇచ్చావు, thank you Vanamali, thank you so much. ఈ నెల నుండి నీ జీతాన్ని ఒక రెండు వేలు పెంచుతున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే వనమాలి ఏంటి అమ్మగారు ఇంత మంచి ఐడియా ఇచ్చాక రెండు వేలైనా అని చెప్పి అంటుంది. సరేలే ఈ నెల నుండి నీ జీతాన్ని ఐదు వేలు పెంచుతున్నాను, ఇలాంటి ఐడియాలు ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయాలి సరేనా అని చెప్పి ఝాన్సీ అయితే వనమాలితో అంటుంది. అది విని వనమాలి అయితే సరే మేడం ఇప్పుడే మీకు కాఫీ తీసుకొని వస్తానని వెళ్తుంది. ఇక ఝాన్సీ మాత్రం ఎస్ వనమాలి చెప్పినట్లుగా స్వరపై నేను ఆ ప్లాన్ వేస్తాను, ఆ రకంగానైనా అభికి స్వర అంటే అసహ్యం కలిగేలా చేస్తాను, చూస్తూ ఉండు స్వర, అభిని నా వైపు ఎలా తిప్పుకుంటాను అని చెప్పి అనుకుంటుంది. Please subscribe our channel.